అమ్మా, ఎందుకలా చేస్తున్నావు? పిల్లలు అడిగిన ప్రశ్నకు తల్లి గద్ద నవ్వింది. ఒక తల్లి గద్ద ఎత్తైన కొండపై ముళ్ల కంచెలు మరియు మృదువైన బట్టలు ఉపయోగించి ఒక గూడు పేర్చుతున్నది. తల్లి గ్రద్ద గుడ్లను గూటిలో పెట్టింది. పిల్లలు గుడ్ల నుంచి బయటకు రావడం మొదలయింది. చిన్న గద్ద పిల్లలు మృదువైన గూడులో సురక్షితంగా ఉండి తల్లి గద్ద తిండి తీసుకువస్తుండగా ఆసక్తిగా చూడసాగాయి. గద్ద పిల్లలు పెరిగి వారి రెక్కలను వ్యాపించుకుంటూ ఉన్నాయి. కాని ఇంకా గూడు వదిలి వెళ్ళకపోవడం తల్లి గమనిస్తుంది. తల్లి ఇక తన కర్తవ్యాన్ని నిర్వహించడం మొదలుపెట్టింది. తల్లి నోటితో గూటిలో పుల్లలు ఒక్కొక్కటిగా తీసివేయడం మొదలుపెట్టింది. తల్లి గద్ద మృదువైన గూడును తొలగించి ముళ్లను బయటపెడుతూ ఉంటే గద్ద పిల్లలు ఆశ్చర్యంగా చూస్తున్నాయి. తల్లి గద్ద తన పిల్లలను గూడులో నుంచి క్రిందికి తోసివేయడం మొదలుపెట్టగా పిల్లలు కింద పడుతూ భయంతో రెక్కలు అటు ఇటు కొట్టుకుంటూ పడిపోతున్న సమయంలో తల్లి గద్ద వెంటనే కిందికి వేగంగా ఎగిరిపోతూ చిన్న గద్ద పిల్లలు నేలకు పడే ముందుగా తన రెక్కలపై ఎత్తుకుని తిరిగి గూడులోనికి తెచ్చినది. చివరికి గద్ద పిల్లలు రెక్కలు పూర్తిగా చాపి ఎగరడం నేర్చుకున్నాయి. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచూ రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కలమీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. దేవుడు కూడా తన బిడ్డలు చిన్ని చిన్ని కష్టాలను దాటి ఎదగాలని ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నాడు. దేవుడు మనలని శిక్షించేది మన క్షేమం కోసమే. ఆయన శిక్షణలో ఎదుగుదాం, దేవుని పిల్లలమని అనిపించుకుందాం.